telugu kathalu శీర్షికన ఈ వారం రివెంజ్ అనే కథను వినిపిస్తాను. ఈ కథ రచయిత కొచ్చర్లకోట ఎస్వి నరసింహారావు గారు. ఈ కథ మొదలు పెడదాము. మనసులోనే బిగ్గరగా అనుకున్నాను. ఎన్నాళ్ళ నుంచో నేను ఎదురు చూస్తున్న రివెంజ్ తీర్చుకునే అవకాశం వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈలోగా అయ్యో అసలు విషయం మర్చిపోయాం ఒక్కసారి అరిచింది నా భార్య సుహాసిని. అంత హుషారులో కూడా అతి జాగ్రత్తగా ట్రాఫిక్ చూస్తూ కార్ డ్రైవ్ చేస్తున్న నేను ఉలిక్కపడి బ్రేక్ నొక్కబోయి తమాయించుకొని ఏమైంది, ఏం మర్చిపోయావు కొంచెం కంగారుగా అడిగాను. మన శ్రీదేవి ఆ టైంకి ఊరు వెళ్తానని ఎప్పుడో చెప్పింది. నేనేమో సరే అన్నాను దిగులుగా చెప్పింది మా ఆవిడ. అంతే కదా ఏదో అనుకున్నాను, ఇంకో జయప్రదం వెతుకుదాంలే అన్నాను వెటకారంగా. శ్రీదేవి అంటే మా పనమ్మాయి, మీకన్నీ వేళాకోళాలే, తను కూడా లేకపోతే ఆ పనులు కూడా మీరే చేయాలి భయపెట్టింది నా భార్య. లేచింది నిద్ర లేచింది పురుషలోకం, దద్దరిల్లింది స్త్రీల ప్రపంచం అంటూ రాగయుక్తంగా పాడాను. నిన్న రాత్రి చూసిన గుండమ్మ కథ హ్యాంగ్ ఓవర్ ఇంకా వదలలేదు. చాలేండి సంబరం అని ఒక నిమిషం ఆగి, మీరు ఇబ్బంది పడి అన్ని పనులు చేస్తుంటే నేను ఎలా చూడగలనండి గోముగా అడిగింది సుహాసిని. ఆ ప్రేమకే నేను దాసోహం అయ్యాను. పైగా పెద్దగా చూసే అవసరం ఉండదు, కరుణానిధి కళ్ళజోడిస్తారులే, అందుకని నా కష్టాలు నీకు సరిగా కనపడవు, కంగారు పడకు వేళాకోళంగా అన్నాను. ఏమో మీ ఇష్టం అంది. ఇంతకు విషయం ఏమిటంటే వచ్చే వారం నా భార్యకి క్యాట్రాక్ట్ ఆపరేషన్. ఇప్పుడే డాక్టర్ దగ్గర డేట్స్ ఫిక్స్ చేసుకొని కారెక్కగానే పని మనిషి ముందుగా అడిగి తీసుకున్న సెలవు గుర్తొచ్చింది మా ఆవిడికి. ఇంటికి వస్తున్నంతసేపు డాక్టర్తో మాట్లాడుతున్నప్పుడు పని మనిషి సెలవు విషయం గుర్తుకు రానందుకు తనను తాను తిట్టుకుంది. మీకైనా గుర్తు రావక్కర్లేదా అంటూ నన్ను దబాయించింది. ఇప్పుడే చేస్తాననలా అంటూ డాక్టర్కి రెండు అక్షంతలు వేసింది. అవసరానికి ఆదుకోరంటూ గురుగాంలో ఉన్న కొడుకుని కోడల్ని, ఎక్కడో యూఎస్లో ఉన్న కూతుర్ని అల్లుణ్ణి కూడా సాధించింది. చివరికి వాళ్ళ బామ్మ చెప్పిందట ఓ సామెత, అంతా మా వాళ్లే కానీ అన్నానికి రమ్మంటే రమ్మనే వాళ్లే లేరట, అలా ఉంది మన పరిస్థితి అంటూ గుణిగింది. అన్నీ వింటున్నాను. కొన్నిసార్లు మౌనమే తారక మంత్రం. ఇది అనుభవం నేర్పిన పాఠం. చివరన మాత్రం ఒక డైలాగ్తో ముగుస్తుంది. దాని గురించి చూస్తున్నాను. అమ్మయ్యా అంది.
నేను ఇన్ని విధాలా ఆలోచిస్తుంటే మీరేం మాట్లాడరు? అవును, అన్నీ నువ్వే చూస్తుంటే నాకు అన్నీ నువ్వే చెప్పేస్తూ ఉంటే నాకు మాట్లాడడానికి పాయింట్స్ ఏవి? లాజికల్గా అడిగాను. చాలేండి సంబరం, మీరు గమనించే ఉంటారు, ఇది మా ఆవిడ ఊతపదం. ఇంటికి వచ్చిన వెంటనే మా ఆవిడ యూఎస్లో ఉన్న మా అమ్మాయికి ఫోన్ చేసింది. తను ఎప్పుడు రింగ్ చేసిందో కూడా నేను గమనించలేదు. చీమ చిటుక్కుమంటే వీడియో కాల్ చేయకపోతే తన కూతుళ్ళకి, తల్లికి కూతుళ్ళకి తోచదు. ఇక్కడ జరిగిన కొన్ని విషయాలు నాకంటే ముందు వేల మైళ్ళ దూరంలో ఉన్న మా అమ్మాయికి తెలిసిపోతుంది. నేను ప్రస్తుతం క్రికెట్లో థర్డ్ ఎంపైర్లా తల్లి కూతుళ్ళ వీడియో కాల్ మీద ఒక చెవి వేసి ఉంచాను. డిస్కషన్ అంతా మా ఆవిడ క్యాట్రాక్ట్ ఆపరేషన్ గురించే. ఎవరు సహాయానికి వస్తారు అనేదే చర్చ. సడన్గా మా అమ్మాయి, అదేమిటమ్మా వాళ్ళ అమ్మకి ఆపరేషన్ అంటే తను వెళ్లకుండా ఉంటుందా? వదిన సెలవు పెట్టుకుని రావచ్చు కదా, రాలేనని ఎలా ఉంది, అన్నయ్య అయినా చెప్పొచ్చు కదా అంది. ఏం చేస్తాం తల్లి, ఎంతైనా నేను అత్తగారిని కదా నిట్టూర్చింది మా ఆవిడ. అప్పీల్ చేయకపోయినా కూడా థర్డ్ ఎంపైర్లా కలగజేసుకుని టైం వచ్చేసింది. ఉత్తమ్మ, మా అమ్మాయిని పిలిచాను. నాన్న అంది. మా ఆవిడ ఫోన్ నా వైపు తిప్పింది. వాళ్ళ అమ్మగారికి ఆపరేషన్ అంటే మీ వదిన వెంటనే వెళ్ళిందా అడిగాను. ఎందుకు వెళ్ళదు నాన్న? మరి మీ అమ్మకి ఆపరేషన్ అంటే నువ్వెందుకు రావట్లేదు తల్లి అన్నాను. నేను అలా అడుగుతానని అది అనుకోలేదు. కానీ వెంటనే తమాయించుకొని, నేను ఇక్కడ యూఎస్లో ఉన్నాను, దానికోసం రావటం కష్టం కదా డాడీ అంది. అల్లుడు కూడా వింటున్నాడని తెలుసు, అయినా నేను ఊరుకోదలుచుకోలేదు. అవును, లాస్ట్ ఇయర్ మీరు ఇండియా ఎందుకు వచ్చారని అడిగాను. ఒకసారి దాని మొహం మాడిపోయింది. మా మనవలు కేరళ చూడాలని సరదా పడ్డారని పనిగట్టుకొని వచ్చి వెళ్ళారు. వెంటనే మా వాడి రంగంలోకి దూకింది. చాలండి, ఇంత చిన్న దానికి దాన్ని రమ్మంటారా కసురుకుంది. కోడలు పేరు చెప్పగానే పెద్దగా కనపడ్డ ఆపరేషన్ కూతురు అనేటప్పటికి చిన్నదైపోయింది. అదేమిటో. ఏ నువ్వు కేరళ ట్రిప్ అంతా కూడా చేయవా వాళ్ళకి అన్నాను. మీ నాన్న అన్నీ ఇలాగే మాట్లాడతారులేవే, నువ్వేం పట్టించుకోకు, కోర్టులో జడ్జి కేసు కొట్టేస్తున్నట్టు చెప్పింది. నాకు కూతురెంతో కోడలు అంతే. మీ వదిన తను రాలేకపోతున్నానని చాలా బాధగా మాట్లాడింది. అదేం తెలుసుకోకుండా నువ్వు అలా మాట్లాడటం నాకు నచ్చలేదు తల్లి, ఏమనుకోకు అన్నాను మా అమ్మాయితో. దాని మొహం ముడుచుకుపోయింది. తర్వాత తల్లి మనసు దాన్ని చాలాసేపు ఓదార్చి. సాయంత్రం మా పనమ్మాయి రాగానే, నువ్వు నా ఆపరేషన్ అయ్యాక వెళ్ళొచ్చు కదా మీ ఊరు అంటూ నిలేసింది మా ఆవిడ. అదేంటమ్మా అలా అంటారు, మీకు 2 నెలల క్రిందటే చెప్పాను కదా మా బావగారి కొడుకు పెళ్ళికి అని బిక్కమొహం వేసుకొని అడిగింది. అది కాదు దేవి, అయ్యగారే వంట చేయాలా, ఇంకా ఈ పనులు కూడా చేయాలంటే కష్టం కదా.
అవునమ్మా, కానీ పెళ్ళి మానేలేం కదా, నాకు మాట వచ్చేస్తుంది. పర్లేదు దేవి, నేను చూసుకుంటాలే అన్నాను. వంట మీరే చేస్తారా అయ్యగారు అంది నవ్వుతూ. నేను నవ్వాను తల్లాడిస్తూ. మీరు చేసే డిష్లు బాగుంటాయి అంది మెల్లిగా. డిష్కి రూపాంతరం అంటే మా ఆవిడికి పౌరుషం పుడుచుకొచ్చింది. మరి నేను చేసే డిష్లు బాగుండవా? రోజూ పప్పు కూర పచ్చళ్ళు పట్టుకెళ్తున్నావు ఉంటావుగా, కావాలని డిస్సు అని ఒత్తి పలికింది. అంటే అమ్మా, మీరు కారం అవి తక్కువ తింటారు, మసాలాలు వాడరు, మా కొంచెం చప్పగా ఉంటాయి. అయ్యగారు అలా కాదు, మసాలాలు వేసి చేస్తారు కదా, సార్ చేసిన డిష్లు మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు మురిపెంగా చెప్పింది దేవి. సార్లే సంబరం, ముందు పని చూసుకో విసుక్కుంది మా ఆవిడ. మా ఆవిడ లేకుండా చూసి అల్లుడికి అమెరికాకి ఫోన్ చేశాను. బాగున్నారా మామయ్య ఆప్యాయంగా అడిగాడు. ఏదో మర్యాద కోసం అడిగావు, సంతోషం. కానీ అవన్నీ పూర్వపు రోజులు బాబు, ఇప్పుడేముంది? రోజుకి 2-3 సార్లు లైవ్ టెలికాస్ట్లు ఉంటున్నాయి, న్యూస్ ఛానల్లో ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్తో సహా అన్నీ తెలిసిపోతున్నాయి. అయినా అడిగావు కాబట్టి చెప్పాలి కదా, బాగున్నాం నవ్వాను. తను నాతో శృతి కలిపాడు. ఇంతకీ నీ భార్య టికెట్ కొన్నావా అని అడిగాను. ఏ నన్నే అడగచ్చు కదా. మా అమ్మాయి గయ్యమంది కనపడకుండా. మా అమ్మాయి కని అడగలేదు, నీ భార్యకి టికెట్ కొన్నావా అని అడిగాను. నా కూతుర్ని ఉడికించడం నాకు సరదా. ఓహో, మిమ్మల్ని అడిగారట మీ మామగారు, ఏం చేస్తారో చెప్పండి అల్లుడితో ఉంది మా అమ్మాయి. మనిద్దరికీ ఇది మామూలే, మధ్యలో అల్లుణ్ణి ఇబ్బంది పెట్టడం ఎందుకు, కానీ నువ్వు ఇప్పుడు రావనక్కర్లేదు అని చెప్పడానికే ఫోన్ చేశాను. రావట్లేదని దెప్పి పొడిచేది నువ్వే, మళ్ళీ ఇప్పుడు వద్దనేది నువ్వేనా కోపంగా అడిగింది. అది కాదే బంగారం, నువ్వు కమల గురించి అలా అనుకుంటున్నావని మీకు తెలియాలని అన్నాను, కానీ కన్న కూతుర్ని అలా అనేస్తావా రోషంగా అడిగింది. నువ్వు కన్న కూతురివి అయితే కమల నాకు దేవుడిచ్చిన కోడలైనా తన్ని కూతురులాగే అనుకుంటున్నాను. అంతెందుకు, నీ గురించి మీ ఆడపడుచు మీ అత్తగారితో ఇలా మాట్లాడిందనుకో, నువ్వు బాధపడవా చెప్పు. మా ఆడపడుచు మంచిది, అలా ఏం మాట్లాడదు అంది అనాలోచితంగా మా అమ్మాయి. అంటే నువ్వు అంటూ అడిగాను. మా అల్లుడు కూడా ముసిముసిగా నవ్వుతున్నాడు. అప్పటికి అర్థమైంది ఉత్తమ్మకి. నాన్న, నాన్న ఒక అరుపు అరిచింది. నన్ను కన్ఫ్యూజన్ చేసి ఏదేదో మాట్లాడించేస్తున్నావు. ఇది సంగతి. తను కూడా తను తేడాగా మాట్లాడినా తప్పు నాదే. సరే ఆ విషయం వదిలేయి, కానీ రాక రాక మీ అమ్మ మీద రివెంజ్ తీసుకునే అవకాశం వచ్చిందే, నువ్వు వచ్చే అవకాశం చెడగొట్టకే బాబు అన్నాను బతిమలాడుతూ. కోపం అంతా ఒక్కసారిగా ఆశ్చర్యంగా మారిపోయింది. రివెంజా అమ్మ మీద? అప్పటి వరకు ల్యాప్టాప్లో ఏదో పని చేసుకుంటున్న మా అల్లుడు కూడా అర్థం కాక కుతూహలంగా చూస్తున్నాడు. అవును అన్నాను కసిగా. ఏం చేద్దామని అమ్మని? మా అమ్మాయి గొంతులో కొంత భయం ధ్వనించింది. నేను పక్కపక్క నవ్వాను. మీ అమ్మని ఏం చేయగలనే నేను, బట్ ఒక స్వీట్ రివెంజ్. అబ్బా అర్థమయ్యేట్లు చెప్పు నాన్న విసుక్కుంది. మీరిద్దరూ వినండి, అమ్మకు మాత్రం చెప్పొద్దు. మా పెళ్ళయ్యి 38 ఏళ్ళు అయింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు దరిదాపుగా ప్రతిరోజు మొత్తం తను ఒక్కతే విసుక్కోకుండా ఇంటి పనంతా చేస్తూనే ఉంది. ఎప్పుడైనా అమ్మ ఊళ్ళో లేకపోతే అప్పట్లో నాకు ఆఫీస్ కూడా ఉండేదేమో, చాలా ఇబ్బంది అయిపోయేది. అప్పుడు అనుకునేవాణ్ణి, బాబోయ్ ఇంత పని తను ఎలా చేస్తుందిరా దేవుడా అని. మధ్యలో మీరు పుట్టుకొచ్చారు, తను పాపం మిమ్మల్ని చూసుకునేది. అలా ఆలోచిస్తుంటే ఒకరోజు ఐడియా వచ్చింది, ఎప్పటికైనా మీ అమ్మని కూర్చోబెట్టి కనీసం ఒక వారం రోజులు అన్ని పనులు నేనే చేసి పెట్టాలని. నా కూతురు మొహం మీద చిరునవ్వు మెరిసింది. తను ఆడదేగా మరి. మీ అమ్మని ఎన్నోసార్లు అడిగాను, వద్దన్నా వినుకోకుండా అప్పుడప్పుడు కూరలు అవి మీరే చేస్తారు కదా, ఇంకా నన్ను కూర్చోబెట్టి అన్ని పనులు చేయటం ఏమిటి, వీల్లేదు అంటూ తేలిగ్గా తీసేసింది. హాయిగా ఎంజాయ్ చేస్తున్నప్పుడు మీ అమ్మ మీద ఈ రివెంజ్ తీర్చుకుందాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇది చాలా చిన్న ఆపరేషన్, రెస్ట్ మాత్రం ఎక్కువ ఇవ్వాలా. అందుకే దీన్ని నేను వాడుకొని మీ అమ్మకి నా పనితనం చూపిద్దాం అనుకుంటున్నాను. అయితే రావద్దంటావు, ఇందా కోపం మర్చిపోయింది. మళ్ళీ గిల్లాలి దాన్ని. పని కట్టుకొని వచ్చి వర్క్ ఫ్రమ్ హోమ్ అని నువ్వు కూర్చుంటే మీకు కూడా సేవ చేయాలి కదే అన్నాను. ఈసారి ఉడుక్కోలేదు ఉత్తమ్మ. నేను రావట్లేదు కానీ నువ్వే చేసుకో మీ ఆవిడికి సేవ అంటూ పర్మిషన్ ఇచ్చేసింది. Thank you అన్నాను. అసలు మీలా ఎవరు ఆలోచించారేమో మామయ్య అన్నాడు అల్లుడు. ఇవన్నీ ఫ్యూచర్ కోసం మెమరీలో దాచుకోండి అంది నవ్వి మా అమ్మాయి. ముగ్గురం నవ్వుకున్నాం. ఆపరేషన్ అయిన రోజు రాత్రి డాక్టర్ సలహా ప్రకారం ఇడ్లీ చేసి పెట్టాను. మర్నాడు ఉదయాన్నే నానబెట్టిన డ్రై ఫ్రూట్సు, అరటిపండు, తేనె మిక్సీలో వేసి ఆ పేస్ట్ బ్రెడ్ స్లైసెస్ పట్టించి వేడిపాలు పోసి ఇచ్చాను. తనకి చాలా నచ్చింది. మధ్యాహ్నం భోజనానికి టమాటా పప్పు, వంకాయ కారం పెట్టిన కూర చేశాను. రాత్రికి మినపరొట్టె మాగాయ గడ్డ పెరుగులో కలిపి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి పోపు పెట్టి మాగాయ పచ్చడి చేశాను. అబ్బా సింపుల్గా చేయొచ్చుగా.
ప్రేమగా విసుక్కుంది. ఇక నా మెనూ చూసి రేపటి నుంచి ఏముంటుందో. మన్నాడు పొద్దుటే పెసరట్టుతో పాటు జీడిపప్పు, ఉప్మా, కొబ్బరి పచ్చడి, మధ్యాహ్నం భోజనాలకి బెండకాయ కూర, మామిడి ముక్కల పచ్చడి, మజ్జిగ పులుసు, రాత్రికి కొబ్బరి రోటీ విత్ అల్లం పచ్చడి, బాదం జీడిపప్పు దట్టించి కూలింగ్ సేవియా పరమాన్నం. ఇలా ముందుగా రాసుకున్న మెను తూతా చెప్పకుండా మా శ్రీదేవి చెప్పినట్టు రోజు రకరకాల డిష్లు వండి వడ్డించాను. మన ఇద్దరమే కదా, ఇన్ని చెయ్యాలా అంటూ విసుక్కునేది మా ఆవిడ. అయినా వదలకుండా నా పాకశాస్త్ర ప్రావీణ్యాన్ని ప్రదర్శించాను. దీనికి తోడు మొదటి 4 రోజులు అయితే తను నిద్రలేవగానే చేయి పట్టుకొని తీసుకెళ్లి మొహం కడిగించటం, వేడివేడి కాఫీ అందించటం, టిఫిన్ తినిపించటం, స్నానానికి అన్నీ అందించటం, ముఖ్యంగా దాదాపుకు రోజుకి 25 సార్లు కంటిలో డ్రాప్స్ వేయటం అన్నీ టైం పెట్టుకొని మరీ చేశాను. వారం రోజుల తర్వాత మా అమ్మాయి ఫోన్ చేసింది. అప్పటికి మా ఆవిడ నిద్రపోయింది. ఎంతవరకు వచ్చింది మీ రివెంజ్ అంది నవ్వుతూ. ఇంకా సగం కూడా తెరలేదు అన్నాను. నీకేమో కానీ పాపం అమ్మ మాత్రం గొడవ చేసేస్తుంది నాన్న, పనమ్మాయి కూడా లేదట కదా, అన్నీ నీ చేతనే చేయించుకుంటున్నానని చాలా బాధపడుతుంది. రిటైర్ అయిపోయిన వాడిని అంతా తిరిగే కదా, ఆ మాత్రం పనిచేస్తే అరిగిపోతానా? నాన్న నిజం చెప్పు, నీ కష్టం అనిపించటం లేదా? చాలా ఆసక్తిగా అడిగింది. మనస్ఫూర్తిగా చెప్పనా, తిరుమల ఎక్కేటం ఏడుకొండలు ఎక్కడం సులువా, కానీ భక్తితో ఇష్టపడి అన్ని మెట్లు ఎక్కుతారు కదా, కాబట్టి ఎవరు కష్టపడ్డామని చెప్పుకోరు. అలాగే నేను కూడా ఇష్టపడి ప్రేమతో చేస్తున్నాను తల్లి, నాకేం కష్టం అనిపించటం లేదు. I love you నాన్న, కళ్ళనీళ్ళు తిప్పేసింది ఉత్తమ్మ. ఐటూరా బంగారం అన్నాను ప్రేమగా. సుహాసినికి ఆపరేషన్ అయ్యి నెల అయిపోయింది. మళ్ళీ పనులు రొటీన్గా పడిపోయాయి. కానీ తను మళ్ళీ ఈ రేంజ్లో రివెంజ్ తీర్చుకుంటున్నానని నేను అస్సలు అనుకోలేదు. అబ్బే మీరు పొరపడుతున్నారు, రివెంజ్ కాదు, సమ్హౌ వెరీ వెరీ హాట్. ఇంతకీ ఏం జరిగిందంటే, నేను పూజ చేసుకొని వచ్చేసరికి మా ఆవిడ నిల్చొని సీరియస్గా ఏదో కిందకు చూస్తోంది. తను అంత ఏకాగ్రతగా ఏం చూస్తోందా అని కుతూహలంతో నా చూపు మెల్లగా తన అరికాళ్ల వైపు వెళ్ళగానే విషయం అర్థమై ఒక్కసారిగా ఉలికిపడ్డాను. ఓ my God, ఈ విపత్తు నేను అస్సలు ఊహించలేదు. వచ్చారా, ఇలా రండి, వద్దంటుంటే విన్నారా, అసలు ముందర మిమ్మల్నే అనాలి. సాధింపు మొదలైంది. నేను మాత్రం అమాయకంగా మొహం పెట్టి తన వంక చూశాను. నా సెల్ ఫోన్ తీసుకురండి ఆర్డర్ వేసింది.
బుద్ధివంతుల్లా తీసుకున్నాను. ఇప్పుడు చూసి చెప్పండి అంది. మా అబ్బాయి ఊరుకోడుగా లేనిపోని యాపులు చూసుకోవటం అలవాటు చేశాడు. తీరా చూశాక ఏం చెప్పాలో తెలియక తలగొక్కుంటూ ఉండిపోయాను. అంతా మీ వల్లే, చెప్పండి పర్లేదు అంది. 5 అన్నాను మెల్లిగా. అమ్మ బాబాయ్, నన్నాళ్ళకి 5 కేజీలు పెరిగానా? వద్దు వద్దు అంటుంటే పని పాట చేయించకుండా ఏం పర్లేదు ఈ ఒక్కటి తిను, అది బాగుంటుంది తిను అంటూ తెగ తినిపించారు. పెరక్క ఏమవుతాను? తలపు కొట్టుకుంటూ వేయింగ్ మిషన్ మీద నుంచి దిగింది. నేను బిక్కమొహం వేసుకొని చూస్తున్నాను. అది కాదు అంటూ ఏదో చెప్పబోయాను. చాలండి సంబరం, ఇక 2-3 నెలలు స్ట్రిక్ట్ డైటింగే. ముందు అర్జెంటుగా మీరు చెప్పిన 5 కేజీలు తగ్గాలి. అసలు ఎప్పటి నుంచో ఇంకా తగ్గాలని అనుకుంటున్నాను, అది ప్లాన్ చేస్తాను అంటూ ఏం చేయాలనుకుంటుందో వివరిస్తోంది. అయిపోయింది. ఇంతకన్నా మావిడ తీర్చుకునే ప్రతీకారం ఏముంటుంది? ఇన్నాళ్లపాటు తనను కూర్చొని పెట్టి అన్ని పనులు చేసి పెట్టాను అన్న క్రెడిట్ కొట్టేయాలనుకోవటం మాట దేవుడెరుగు. ఇప్పుడు నేనేదో తప్పు చేశానని భావన మొదలైంది. పైగా ఇక నేను 2 విధాలా నోరు మూసుకుని కూర్చోవాలి. ఒకటి, తన బరువు పెరగటం వల్ల నేను చేసిన చాకిరీ గురించి నోరు మెదిపే ధైర్యం చేయలేకపోవటం. 2, రుచులు అలవాటు పడ్డ నోరు డైటింగ్ అంటూ తను వడ్డించే పచ్చపు తిండి తినడానికి సహకరించకపోవటం. హతవిధి, ఎంత కష్టం. ఇది ఈ వారం కథ. ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.